అందరికీ నమస్కారం అండి ఈరోజు నర్సీపట్నంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడి ఒత్తిడి మేరకు కూడా మా పార్టీ నాయకులు ఇద్దరిపై కేసులు భరించిన సంగతి చూసాం దాని సందర్భంగా ఈరోజు సీఏ గారిని ఆ కేసులు ఎత్తివేయాలని చెప్పి మీరు రిప్రెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మొదటగా మాగోరుపాలం వండలో చామంతపురం గ్రామానికి సంబంధించి మా పార్టీ సంబంధించి లీడరు అక్కడ సర్పంచ్ బొడ్డు గోవింద్ గారి మీద ఒక ఎఫ్ఐఆర్ కాపీ వేయడం జరిగింది ఏంటంటే ఆ రోజు పన్నెండో తారీఖుని పద్దేశం పండుగ సందర్భంగా ఆ గ్రామంలో పన్నెండు ఏప్రిల్ సందర్భంగా ఒక ఒక మన రెప్యుటేషన్ ఒకటి ఇవ్వడం జరిగింది మా గ్రామంలో పద్దేశ్వేమో మన పండుగ ఉంది దానికి డ్యాన్స్ వేబు డ్యాన్స్ చేసుకోవడానికి నేర్పించడానికి మీరు పర్మిషన్ ఇవ్వాలని చెప్పి డిఎస్పి గారిని సిఏ గారిని అడిగితే వాళ్ళు పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది పర్మిషన్ ఇచ్చిన తర్వాత మరి ఏదైతే పన్నెండో తారీఖుని మరి ప్రోగ్రామ్ చేశారో ఆ ప్రోగ్రాంలో మా పార్టీ సర్పంచ్ సంబంధించిన మరి గోవిందు ఒక పాటకి డ్యాన్స్ వేసాడని అసభ్యకరంగా ఉందని చెప్పి మళ్ళీ అసభ్యకరంగా లేకపోయినప్పటికీ కూడా ఒక పాట వేసాడని చెప్పి ఉద్దేశపూర్వకంగా ఆయన మీద అప్యారు కట్టడం జరిగింది ఎప్పుడు కట్టారండి పన్నెండో తారీఖున జరిగితే పద్నాలుగో తారీఖున రెండో రోజుల తర్వాత ఎవరైతే కంప్లైంట్ కానిస్టేబుల్ ఉన్నారో వి చంటుబాబు కంప్లైంట్ ఇస్తే కట్టారు ఒకటే చెప్పాలి మీ అందరూ కూడా ఈరోజు నిజంగా ఈ డ్యాన్స్ బే డ్యాన్స్ సంబంధించి పర్మిషన్ ఆల్రెడీ డీఎస్పి గారు సీఏ గారు కూడా ఇవ్వడం జరిగింది స్టేజ్ పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది ఎక్కడ కూడా అసభ్యకరంగా డ్యాన్సులు కూడా ఎక్కడ కూడా వేయలేదు ఆ గ్రామంలో ఎవరు కూడా ఇది అసభ్యకరంగా ఉందని చెప్పి ఎవరు కూడా గ్రామం నుంచి కూడా ఎవరు కంప్లైంట్ కూడా ఇవ్వలేదు కేవలం ఏదో సోషల్ మీడియాలో వచ్చిందంటే వైరల్ అయిందని చెప్పి కేవలం సోషల్ మీడియా ఆధారంగా మరి ఎవరైతే మరి చంటిబాబు పేరున కానిస్టేబుల్ ఉన్నారో ఆయన పేరున మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది నిజంగా ఆ రోజు ఆ ప్రోగ్రామ్ జరిగేటప్పుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో చంటిబాబు అనే కానిస్టేబుల్ కానీ ముగ్గురు కానిస్టేబుల్ ఆ ప్రోగ్రాం దగ్గరే ఉన్నారు డాన్స్ చేసేటప్పుడు మరి ఎందుకు ఆ రోజు అదే పోలీసులు ఎందుకు ఆపలేదని చెప్పి అడుగుతా అంటే కేవలం మీరు పర్మిషన్ ఇవ్వడం ఇప్పుడు డ్యాన్స్ డ్యాన్స్ బేబ డ్యాన్స్కే పర్మిషన్ ఇచ్చారు ఇప్పుడు డ్యాన్స్ బేబీ డ్యాన్స్లో పర్మి డ్యాన్స్ వేస్తుంటే దాని మీద మళ్ళీ ఉద్దేశపూర్వకంగా మా పార్టీ నాయకుడి మీద మరి రెండు రోజుల తర్వాత కేసులు కట్టడం సంగతి మొదటగా చెప్తున్నాను అలాగే రెండోది మరి నోకాలమ్మ జాతర అని చెప్పి మరి గురంద్రపాలు నర్సీపట్నం రోడ్లకు సంబంధించి శానపద చంద్రబాబు వెంకటరత్న మా సర్పంచ్ మా పార్టీ అధ్యక్షుడు కూడా ఆయన కూడా ఇరవై తొమ్మిదో తారీఖు మూడో మూడో నెల మార్చిలో నోకాలమ్మ జాతర సందర్భంగా ఆయన కూడా ఒక ఒక అప్లికేషన్ పెట్టుకున్నాడు మాకు స్టేజ్ పర్మిషన్ కావాలని చెప్పంటే డిఎస్పి గారు సీఏ గారు దానికి కూడా పర్మిషన్ కూడా ఇచ్చారు ఇచ్చిన తర్వాత అక్కడ ఆయన మీద కూడా కేసు పెట్టారు ఎప్పుడు పెట్టారంటే ఇరవై తొమ్మిది మూడు మార్చిలో ఇరవై తొమ్మిది తారీఖు జరిగితే పదిహేను నాలుగు రోజులు నిన్న నిన్న కాక మొన్న అంటే పదిహేడు రోజుల తర్వాత ఆయన మీద కేసు పెట్టారు ఎక్కడ కూడా ఆయన అసభ్యకరంగా డాన్సులు ఏమి వేయలేదు స్టేజ్ మీద ఆ గ్రామంలో ఎవరు కూడా కంప్లైంట్లు కూడా ఇవ్వలేదు కేవలం సోషల్ మీడియా వచ్చిందని చెప్పి పదిహేడు రోజుల తర్వాత ఈ అక్రమంగా కేసు కట్టిన సంగతి మీ ద్వారా తెలియస్తాం స్టేజ్ పర్మిషన్ ఇచ్చారు అక్కడనే డాన్స్ చేసేవాడు పోలీసులు కూడా ఉన్నారు ఎవరైతే కే బాబురా అని ఆయన ఇచ్చారో ఆయనతో పాటు ఇద్దరు ముగ్గురు కానిసే కూడా అక్కడే ఉన్నారు మరి ఎందుకు నిజంగా అసభ్యకరంగా వేస్తే ఎందుకు ఆపలేదు అంటే అక్కడ ఏ విధమైన అసభ్యకరంగా అక్కడ ఎవరు వేయలేదు కాబట్టి మరి ఏదైనా మరి ఒత్తిడి ఆ ఒత్తిడి మేరకు ఈరోజు ఆయన మీద కేసులు కట్టడం జరిగింది మొన్న చూస్తే నిజ కాక మొన్న ఆ సర్పంచ్ని పిలిపించి ఒంటి గంట నుంచి సాయంత్రం కూడా కూర్చోబెట్టారు అంటే కేవలం ఇది ఉద్దేశపూర్వకంగా మరి ఏదోలాగ ఇబ్బంది పెట్టాలి అని చెప్పి పాత్రుడు ఒత్తిడి మేరకు ఈ విధమైన కార్యక్రమం చేస్తారు ఒకటే అడుగుతున్నాయి ఈరోజు అయిన పాత్రని కానీ ఈరోజు ప్రజలు కూడా ఇవ్వాలి ఇదే స్పీకర్ పాత్రుడు మరి నర్సీపట్నంలో రోడ్ల మీద బహిరంగ డ్యాన్స్ వేయలేదని చెప్పాను అప్పుడు ఏం కేసులు ఎవరో పెట్టలేదే కేసులు లేవే మరి ఆయన డ్యాన్సులు వేయొచ్చు మరి గ్రామాల్లో గ్రామ దేవత సందర్భంగా పార్టీలతో సంబంధం లేకుండా గ్రామాల్లో ఒక పాటగా డ్యాన్స్ వేస్తే వైఎస్ఆర్పాటు కేసులు పెట్టుకో ఎంతవరకు సంబంధం అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను అంటే ఒకటే చెప్తున్నాను ఈరోజు ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద ఏదో విధంగా కేసులు పెట్టాలి వాళ్ళతో మాట్లాడించకూడదు వాళ్ళు కౌంటర్లు ఇవ్వకూడదు కౌంటర్లు ఇచ్చినా సరే వార్నింగ్లు ఇచ్చే సంగతి ఇప్పుడు చూస్తున్నాం పోలీసులు ఏ విధంగా ఉన్నారంటే వైఎస్ఆర్ పార్టీ నుంచి ఎవడంతా కౌంటర్ ఇస్తే అడిపోయే వార్నింగ్లు కూడా మరి ఈ విధంగా జరుగుతుంది ఒక్కసారి నేను ఒకటే మాట్లాడుతున్నాను అంటే అంటున్నది ఏంటంటే అయిన పాత్ర ఒకటే ఆలోచించాలి మీరు డ్యాన్సులు వేస్తే తప్పలేదు మా పార్టీ నాయకులకు సంబంధించిన ఒక డ్యాన్స్ వేస్తే మీరు పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి వాళ్ళ మీద కేసులు మా పార్టీ నేతల మీద కేసులు పడ్డా ఎంతవరకు సంబంధించి అని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఒక్క విషయం చెప్పాలి మీ అందరు కూడా ఒక ఇష్యూ కూడా చూపించాలి మీ అందరు కూడా మొన్న చూస్తే ఒక ఉదాహరణ చూపిస్తాను ఒకసారి ఈ వీడియో చూడండి ఒకసారి మీరు ఇది వలసపేట గ్రామం నాదర మండలం ఇది మా పార్టీ నాయకుడు ఈ పక్కన ఒక ఆయన డ్యాన్స్ వేస్తాడు చూడండి బ్రహ్మాండంగా చేస్తాడు డాన్స్ ఆయన ఎవరు డాన్స్ చేసే ఆయన ఎవరు ప్రసాద్ అంటే ఎవరు స్వయాన స్పీకర్ అయ్యన్న పాత్రడు బాగుమరిది ఆయన ఆయన డాన్స్ చేశాడు అక్కడ నిజంగా ఆయన పక్కన లేకపోతే ఈ పార్టీకి మా పార్టీ నాయకుడిని కూడా ఈ కేసులో పెట్టేవారు అంటే స్వయాన అయ్యన్న పాత్రడు బావుమరిదే డ్యాన్సులు వేస్తే ఆయన మీద లేవు ఎక్కడ వైఎస్ అడ్వాళ్ళు అక్కడక్కడ చేశారని చెప్పి కేసులు పెట్టడం ఎంతవరకు సంబంధించి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారిని మరి ఇద్దరి మీద వాళ్ళు పెట్టారు కదా మరి అయిన దాని మీద కూడా సోషల్ మీడియా తెచ్చింది అలా బామర్ది కూడా డాన్స్ తెచ్చాడని మరి ఎందుకు పెట్టలేకపోయారు అంటాను అంటే భయమా అంటే అయిన పాత్రడు మీద కేసు పెడితే మళ్ళీ ఇక్కడికి ట్రాన్స్ఫర్గా చేస్తారే మేము భయంతో అసలు నిజంగా ఆయన మీద పెట్టి దమ్ముందని చెప్పి అడుగుతున్నాను అంటే మేము అంటున్నాం కావాలని పెట్టడం కాదు అంటే గ్రామాల్లో పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కూడా ఈ కార్యక్రమం చేసుకుంటే కేవలం ఉద్దేశపూర్వకంగా మా పార్టీ నాయకులు పెట్టడం ఎంతవరకు సంబంధం చెప్పి మరి సందర్భంగా అడుగుతున్నాను అంటే కేవలం ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పేది ఏంటంటే కేవలం ఐనపత్రిని మెప్పు కోసమో మీరు పని చేయడం కాదు ఆయన పదవి కేసులు పెడితే వైఎస్ఆర్ పలు కేసులు పెడితే పదులు మెచ్చుకుంటారు మనకేదో ఏదో వేస్తారో ఏదో ప్రమోషన్ కాకుండా అనేది కాకుండా అడిగేది ఏంటంటే మీ పెద్దల కోసం మీ ఎవరైతే అధికారులు ఉన్నారో భయ అధికారులు మెప్పు కోసం పనిచేయండి లేదా ప్రజల కోసం పనిచేయండి అంతే తప్ప ఇలాంటి చిన్న చిన్న చిల్లర పనులు ఆయన పాత్రుడు ఫోన్ చేశాడు కదా అని చెప్పి కేసులు పెట్టడం ఎంతవరకు సంబంధించిన ఒకటే అన్నాను ఈరోజు మరి ఒక ఎవరైతే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అన్నారు ఒక మాట్లాడుతున్నారు మీరు ఇందులో ఇంత ఉద్దేశపూర్వకంగా పెడుతున్నారు కదా ఇక్కడ వేవులపూడి ఉంది అంటే మీరు ఎంతసేపు ఏంటంటే వైఎస్ఆర్ డిపార్ట్మెంట్ మీద కేసులు ఆయనపాతుడు పెట్టమంటే పెట్టేయడం తప్ప మళ్ళీ టీడీపీ వాళ్ళు కేసులు వదిలేయమంటే ఆయనపాత్రులు వదిలేయమంటే వదిలేస్తారు దానికి ఉదాహరణ ఒకటే చెప్తాను వేవులపూడిలో సుమారుగా మూడు నెలల కిందట ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కొట్టి చంపేశారు మూడు నెలలు అయింది మరి ఈ రోజు వరకు కూడా మూడు నెలల నుంచి ఎవరు పట్టించలేరు ఏమంటే ఎవరైతే చనిపోయినాడో చనిపోయినో తాలూకా తండ్రి చేత ఒక స్టేట్మెంట్ తీసుకున్నారు పోలీసులు దాన్ని కామప్ చేస్తారు దాని కారణం ఏంటంటే అయింది పద్ధతి ఒత్తిడి తెలుగుదేశం కూడా చంపిస్తారు కదా ఇంత మాఫీ అంటే మాఫీ చేస్తారు అంటే ఇలాంటి ఆటల మీద ఇప్పుడు మూడు నెలలు అయింది ఈ రోజు ఎవరు కూడా ఎక్కడ కూడా వాళ్ళని అరెస్ట్ చేసిన కానీ ఏం లేదు ఇలాంటివి పట్టుకుంటే కేసులు పట్టుకుంటే మీకు ఏమన్నా మెప్పు కోసం మరి పై అధికారులు మెప్పిస్తారు కానీ ఇలాంటి తప్పుడు కార్యక్రమం చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కోరుతున్నాం ఒకటే ఇంకొక చివరిగా చెప్పేది ఏంటంటే ఈ రోజు మీకు ఒత్తిడి వస్తున్నాయని కానీ మా పార్టీ నాయకుల మీద ఒత్తిడికి తీసుకొచ్చి అక్రమ కేసులు కడితే రేపు రాబోయే రోజుల్లో మీరు చట్ట ప్రకారంగా సమాధానం చెప్పాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి ఇప్పుడే మరి సీఏ గారిని కూడా మరి కలవడం జరిగింది మరి రిఫరండేషన్ కూడా ఇచ్చాం వెంటనే ఏదైతే అక్రమంగా రెండు కేసులు పెట్టారో రెండు కేసులు కూడా ఎందుకంటే పోలీసు సమక్షంలోనే ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్ జరిగింది ఎక్కడా అసభ్యకరంగా లేదు కాబట్టి దాని వెంటనే కేసులను మరి అని చెప్పి ఈ సందర్భంగా మరి మీ ద్వారా ఇప్పటికే శ్రీ గారికి చెప్పాం మీ ద్వారా కూడా కోరుతున్నాం నమస్కారం జై జైశ్